నమస్కారం అండి అందరికీ. నేను ravinayak, Sairam home care services, Hyderabad. హైదరాబాద్లో ప్రస్తుతానికి అయితే హైదరాబాద్ తిరుమలగిరిలో patient care taker, female patient care taker duty ఉన్నది. 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ తిరుమలగిరిలో female patient care taker duty ఉన్నది. కండిషన్ వచ్చేసి ఆవిడ టోటల్ బెడ్ రిడన్ ఉంటారు. ఆవిడకి డైపర్స్ వేయాల్సి వస్తుంది. డైపర్ తీయటం, స్నానం చేపియడం, ఒకవేళ స్నానం చేయకుంటే మాత్రం తడిగుడ్డతోటి ఒళ్ళంతా తుడిచేసి time to time medicines ఇస్తూ ఆవిడకి భోజనం పెట్టి 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. కొంతమంది చాలా మంది కాల్ చేస్తూ ఉంటారు, మీకు మీ దగ్గర ఏమైనా 8 అవర్స్, 9 అవర్స్, 12 అవర్స్ డ్యూటీలు ఏమైనా ఉంటే మాత్రం చెప్పండి అని. అలాంటి డ్యూటీలు ఏమైనా ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే డ్యూటీ మాత్రం 24/7 సర్వీసెస్ డ్యూటీ ఉన్నది కాబట్టి మీరు రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయొచ్చు. నేను ఈ వీడియో చివరన నేను ఆ ఆఫీస్ నెంబర్ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది కాల్ చేస్తున్నారు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు మాత్రం మీకు సంబంధించిన వస్తువులు మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకుని రండి. ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చాక మళ్ళీ ఇక్కడికి వచ్చాక మేము అవి తీసుకురాలేదు, ఇవి తీసుకురాలేదని చాలామంది మళ్ళీ రిప్లై మళ్ళీ రిటర్న్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేట్, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకుని రండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళు కనీసం మేము 10-20 రోజులకి వెళ్ళిపోతామంటే దయచేసి అలాంటి వాళ్ళని అయితే పెట్టుకోము. కనీసం ఒక 2 నెలల నుంచి 3 నెలలు ఖచ్చితంగా చేసుకునేటట్టు ఉండాలి. ఎందుకంటే కస్టమర్స్ ఇంటికి మేము కూడా పంపించేటప్పుడు మాత్రం వాళ్ళకు కూడా మేము 2 నెలలు 3 నెలలు ఖచ్చితంగా ఉంటారని అగ్రిమెంట్ రాస్తాం కాబట్టి అందుకోసమే ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. ఎందుకంటే ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి మీరు 9 గంటల కంటే ముందు చేసినా లేదు అంటే 5 గంటల కంటే తర్వాత చేసినా సరే ఖచ్చితంగా మా ఆఫీస్ నెంబర్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. కాబట్టి అందుకోసమే నేను పదే పదే చెప్తున్నాను, మీరు 9 గంటల నుంచి 5 గంటల లోపు చేసేటప్పుడు బిజీ వస్తే మాత్రం మళ్ళీ ఒక 10-20 నిమిషాలు ఆగి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది కాల్ చేస్తుంటారు. మీరు ఒకవేళ మీరు బిజీ వచ్చినప్పుడు కానీ లేదు అంటే స్విచ్ ఆఫ్ వచ్చినప్పుడు కాబట్టి కానీ మా నెంబర్ ఆఫీస్ నెంబర్ చెప్తాను. డైరెక్ట్ మీరు మా ఆఫీస్ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, మీ ఫోటో, మీ ఆధార్ కార్డు, మీరు వాయిస్ రికార్డ్ పెట్టండి. మా దగ్గర అయితే మాత్రం ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తున్నాము. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీగానే ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్కి మాత్రం వాట్సాప్ ఉంటుంది. ఇంకొక నార్మల్ నెంబర్ కూడా చెప్తాను, 9908454607. ఈ నెంబర్ మాత్రం నార్మల్ నెంబర్. వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి.